తెలుగు ఇండస్ట్రీలో సోషల్ ఫ్యాంటసీ సినిమాలకు ఒక రేంజ్ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా గ్రాఫిక్స్తో మాయ చేసి చూపిస్తే వారేవో అనేస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన సూపర్ హిట్ సినిమాలు ఇలా విజువల్ వండర్స్ క్రియేట్ చేసే సినిమాలే ఎక్కువగా ఉన్నాయి. megastar chiranjeevi గారు ఆ అటెంప్ట్తోనే వస్తూ ఉన్నారు. తాజాగా బింబిసార సినిమాతో సక్సెస్ అందుకున్న వశిష్ఠ megastar chiranjeevi గారిని మెప్పించే కథ చెప్పడంటే అందులో మ్యాటర్ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. చిరంజీవి రీ ఎంట్రీ టైం నుంచి రొటీన్ కథలే చేస్తూ ఉన్నారని టాక్ వినిపిస్తోంది. అందుకే అలాంటి కామెంట్స్ని సీరియస్గా తీసుకున్న మెగా బాస్ విశ్వంభర అనే మెగా ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్లో 200 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ విశ్వంభర సినిమా కథా కథనం అంతా కూడా నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్తో వస్తూ ఉన్నారట. ఇకపోతే ఈ సినిమా విషయాలను తాజాగా డైరెక్టర్ వశిష్ఠ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar chiranjeevi గారితో ఒక సినిమా తీయాలని నా చాలా ఏళ్ల కల నిజమవుతోంది. చిరంజీవి గారి సినిమాలు చూస్తూనే నేను పెరిగాను. megastar chiranjeevi గారితో టాలీవుడ్ రికార్డులు కాదు, ఇండియన్ రికార్డులు బ్రేక్ చేస్తాం vishwambhara సినిమాతో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వశిష్ఠ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే విశ్వంభర ఆశించిన స్థాయిలో ఉంటే మాత్రం సినిమా దాదాపు 1000 కోట్లు రీచ్ అవడం కష్టమే కాదని అంటూ ఉన్నారు. రాజమౌళి తరహాలో ఈ సినిమాను కూడా ప్లాన్ ఇండియా ఆడియన్స్కి ఎక్కించాలనే ప్లానింగ్తో ఉన్నారట మేకర్స్.